హాయ్, నేను శ్రీదేవి. నాటుకోడి పులుసు చికెన్ కర్రీ. దీనికోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక హాఫ్ కేజీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, గరం మసాలా ఇవి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పావు కేజీ ఆనియన్స్ కట్ చేసి సన్నగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. మాడిపోకుండా ఇవి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు టమాటాలు సన్నగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఈ నాటుకోడిని శుభ్రంగా కడుక్కొని ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఒక నాలుగు కేజీల వరకు, నాలుగు ఐదు కేజీల వరకు ఉంటుంది ఈ చికెను. ఈ నాటుకోడి చికెను ఇలా కుక్కర్లో వేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందులో సరిపడినంత సా పసుపు వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత చూసి వేసుకోవాలి. కొంచెం చూసి వేసుకొని లాస్ట్లో సరిపోతే కొద్దిగా సాల్ట్ కానీ కారం కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టి కొద్దిగా మగ్గనిచ్చి కొద్దిగా వాటర్ వేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇలా పచ్చిగా లేకుండా చికెన్ మొత్తం ఇలా మగ్గినట్టుగా కొంతసేపు ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి, నాటుకోడి కాబట్టి ఒక నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. ఈ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీయాలి. చికెను ఇలా రెడీ అయింది. దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని, కుక్కర్లో కలిపెట్టడానికి రాదు కాబట్టి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని అందులో సరిపడినంత కారం, కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువే పడుతుంది, కారం వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి.
ఇలా బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. అందులోనే పచ్చి కొబ్బరి పేస్టు, కొన్ని జీడిపప్పులు కలిపి పేస్ట్ లాగా చేసి అందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేయాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. అడుగంటకుండా ఇలా కలుపుతూ ఈ నాటుకోడి ఉడకనివ్వాలి. ఇది చికెన్ మసాలా ఎంటీఆర్ వాళ్ళది. ఈ పొడి వేసి కలుపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. లేదా ఇంట్లో మనం రెడీ చేసుకున్న గరం మసాలా అయినా సరే వేసి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయింది లేని చూసి సరిపోకపోతే కొద్దిగా వేసి ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. పుదీనా వేస్తే స్మెల్ అనేది బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా రెండు వేసి ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. చికెన్ రెడీ అయిపోయింది. ఇది దించేసుకొని మనం రైస్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.